Praise Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకునేలా వాని భక్తి వ్యర్థమే. మన యొక్క శరీరంలో నోరు చాలా విలువైంది, లేక నాలుక చాలా విలువైంది. ఈ నోటితోనే లేక ఈ నాలుకతోనే చెడ్డ మాటలు మనం పలుకుతూ ఉంటాం. అయితే వాక్యం ఏమంటుందని కళ్ళెం పెట్టుకోమంటుంది నోటికి. అంటే చెడ్డ మాటలు పలకకుండా, వ్యర్థమైన మాటలు పలకకుండా, దేవునికి వ్యతిరేకమైన మాటలు పలకకుండా మనం ఉండాలంట. ఒకవేళ పలికితే కనుక మనల్ని మనము ఏం చేసుకుంటున్నామంటే మోసపరుచుకుంటున్నాం. అంటే తన హృదయమును మోసపరుచుకోవచ్చు, భక్తి గలవాడని అనుకునేలా వాని భక్తి వ్యర్థమే. భక్తిపరుడు, నోటిని కాచుకున్నవాడు భక్తిపరుడు అనుకుంటే వాడు వ్యర్థుడే. నోటిని స్వాధీనపరచుకనుక వ్యర్థమైన మాటలు పలికే ప్రతి వారు కూడా వారు ఎంత భక్తి చేసినా, ప్రార్థన చేసినా, వాక్యం చదివినా, పరిచర్య చేసినా, దేవునికి ఎంత కాను ఇచ్చినా వాని భక్తి వ్యర్థమే. కనుక నోటికి కళ్ళెం పెట్టుకోవాలంట. అంటే చెడ్డ మాట రాకుండా నీ నోటిని స్వాధీనపరుచుకో. మంచి మాటలే నీ నోరు ఇప్పుడు పలకాలి కానీ చెడ్డ మాటలు పలకకూడదు. అలాగే అదే యాకోబు పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో నాలుక అగ్ని అయి, నాలుక మన అవయముల్లో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యమును కలుగచేయచ్చు, ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. నాలుక అగ్ని అవుద్దంట. అగ్ని మన శరీరాన్ని కాల్చివేస్తుందంట. మన యోగాలో ఉంచబడిన పాప ప్రపంచమే సర్వ శరీరముకు మాలిన్యం కలుగజేద్దంట. నాలుకతో మాట్లాడే ప్రతి మాట నీ శరీరానికి మాలిన్యం, అపవిత్రతను కలుగజేద్దంట. కనుక నోటిని జాగ్రత్తగా ఉంచుకో, నాలుకను జాగ్రత్తగా ఉంచుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియమైన వాళ్ళ. అలాగే మరొక మాట చూస్తే పేతురు గారు కూడా మాట్లాడుతారు. మొదటి పేతురు 3:10లో జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. జీవమును ప్రేమించి అనగా దేవుడు మనకు జీవాన్ని ఇచ్చాడు. ఆదాములో జీవాన్ని ఊదాడు. ఆ జీవం మనలో కూడా ఉంది. మనల్ని మనం ప్రేమించుకోవాలి. ప్రేమించి మనకి మంచి దినాలు రావాలని కోరుకోవాలి. మంచి దినాలనగా ఈ భూమి మీద బ్రతికే దినాలని అర్థం కాదు. మంచి దినాలు అంటే ఈ భూమి మీద 60 బ్రతుకుతావు, 70 బ్రతుకుతావు, 120 సంవత్సరాలు బ్రతుకుతావు. సో ఈ జీవితం ముగిసిన తర్వాత మంచి దినాలు మనకి దేవుని సన్నిధిలో ఉండాలి. ఆ మంచి దినాలు చూడగోరువాడు అంటే ఇప్పుడు ఇంకా చూడాలి. చూడగోరువాడు చెడ్డదాన్ని పలకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకోవాలి. చెడ్డ మాటలు పలకుండా నాలుకను కాచుకోవాలంట. పోకిరి మాటలు ఏనా సరస్వతులు కానీ బూతులు కానీ అబద్ధములు కానీ ఇలా పలకుండా మనము నాలుకను స్వాధీనపరచుకోవాలి. కపటపు మాటలు చెప్పకుండా పెదవులు, కపటం అంటే మోసపూరితమైన మాటలు, ఇతరులను మోసం చేసే మాటలు, లేనిపోని మాటలు, లేని కూడా ఉన్నట్టుగా కల్పించే మాటలు, ఇలాంటివి చెప్పకుండా మనం ఏం చేయాలంటే మన యొక్క నోటిని కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి, మన పెదవుల్ని కాచుకోవాలి, మన నాలుకను జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ చిన్న చిన్న విషయాలు మనల్ని దేవుని రాజ్యానికి దూరం చేస్తాయి ప్రియమైన వాళ్ళు. చిన్న చిన్న విషయాలు మనల్ని దేవుని యొక్క ఉగ్రతకు మనల్ని పాత్రలు చేస్తుంటాయి. కానీ చిన్న చిన్న విషయాలు అనుకుంటాం, వీటిని మనం సరి చేసుకోవాలి, సరి చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే చాలామంది నోటిని ఇతరుల మీద విసిరేస్తుంటారు. ప్రతి వారికి ఒక ఊతపదం ఉంటుంది, మాట చివరి బూతు మాట వాడుతూ ఉంటారు. ప్రతి వారు కూడా ఆ వ్యర్థమైన మాటలు పలికిన తర్వాత దేవుడు క్షమించాలని చెప్తుంటారు. జాగ్రత్త, నాలుక అగ్ని ఎంత శరీరాన్ని కాల్చివేస్తుంది, ఎంత శరీరాన్ని నరకాన్ని తీసుకుపోతుంది. జాగ్రత్త, నీ నాలుక జాగ్రత్త, నీ నోరు జాగ్రత్త, నీ పెదవులు జాగ్రత్త, నీ మాటలు జాగ్రత్త. దేవునికి మహిమకరంగా ఉండాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి, దేవుని ఘనపరచాలి. అంతేగాని వ్యతిరేకమైన మాటలు, చెడ్డ మాటలు పలికితే ఒక దిన దేవుడు మనకి తీర్పు తీరుస్తాడు. కనుక నా ప్రియమైన వాళ్ళ, చిన్న అవయమైనా ఇది మన నరకానికి తీసుకుపోద్ది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ప్రభా, నీ బిడ్డలను దర్శించి బలపరిచి విన్న వాక్యం చొప్పున జీవించడానికి కృప సహాయం చేయమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.